అందరికీ నమస్కారం. నమః సర్వేభ్యః శ్రీ గురుభ్యో నమః. ఉపోద్ఘాతం వరకైతే బాగుందయ్యా, మరి ఏదైనా ఒక చిన్న విషయాన్నైనా తీసుకుని చెప్పండి, మీరు ఏం చెప్పొచ్చారో మాకు తెలియట్లేదు అన్నారు. సరే, కొంత సమయం పది నిమిషాల లోపే తీసుకుని సనాతన ధర్మం అంటే ఏంటి, హిందూ అన్న ఈ రెండు పదాలు మనం సంపూర్ణంగా దృఢంగా నేర్చుకొని అచంచలంగా మనకు మనం చెప్పుకునేటట్లు, ఇంకో ఇద్దరికి చెప్పేటట్లు. సనాతనం ధర్మం అన్న రెండు పదాలు ఉన్నాయి. సనాతనం అంటే పలు నిర్వచనాలు చెప్పారు. అంటే ఎప్పటికీ ఉండే ధర్మం అని. అద్య అంటే ఈరోజు, హ్యహ అంటే నిన్న, శ్వహ అంటే రేపు. Sanskrit లో అద్యతన శ్వహతన హ్యహతన కాదు, సదాతననే సనాతన అన్న ఒక కోణంలో కూడా చెప్పారు. అంటే ఎప్పుడూ ఉండేదే, అంటే కాలానికి పరిమితమైనది కాదు, సర్వకాలాలకు సంబంధించినది అని. ఆంగ్లంలో చెప్పుకునేటప్పుడు అక్కడి పరిభాషను ఉపయోగించుకుందాం. ఇప్పుడు తెలుగులో వీలైనంత వరకు మాట్లాడుకుంటున్నాం కాబట్టి తెలుగులోనే చెప్పుకుందాం. ధర్మం, ధర్మానికి నిర్వచనం ఉందా అంటే మీరు చదువుతున్న శాస్త్రాన్ని బట్టి, మీరు నీతి శాస్త్రాన్ని చదువుతున్నారంటే అందులో ఒక విధంగా, మీరు ధర్మశాస్త్రాన్ని చదువుతున్నారంటే అందులో ఒక విధంగా, మీరు ఆధ్యాత్మిక అంటే వేదాంతాన్ని చదువుతున్నారంటే ఇంకా లోతుగా చెప్తారు. ఇది మన శాస్త్ర ప్రక్రియ. అంటే ఎక్కడ నేర్చుకుంటున్నామో ఆ శాస్త్రానికి సంబంధించిన విశేష జ్ఞానాన్ని ఇవ్వడానికే మనం ప్రయత్నం. లౌకికంగా మనం మాట్లాడుకుంటే ధర్మశాస్త్రాన్ని ఎవరూ చదవలేదు కాబట్టి ఇది మనుధర్మశాస్త్రం నుంచే వచ్చినా కూడా సనాతన ధర్మానికి నిర్వచనం మనుధర్మశాస్త్రం నుంచే మనం చే మొదటి నిర్వచనాన్ని తీసుకుందాము. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః.
నువ్వు సత్యాన్నే పలుకు, కానీ ప్రియంగా పలుకు. ప్రియంగా పలుకుతున్నానే అని చెప్పి అసత్యాన్ని పలకవద్దు, సత్యం కాబట్టి అప్రియంగా పలకవద్దు అన్నాడు. దీన్ని బట్టే చదువు తెలుస్తోంది సనాతన ధర్మంలో పుట్టడం అంటే ఆ ధర్మాన్ని నేను జ్ఞానంగా భావించి అధ్యయనం చేసి జీవిస్తాను అనడం ఒక బాధ్యత. ఎంత గొప్ప బాధ్యత, ఎంత పెద్ద బాధ్యత. సత్యాన్నే పలకాలి, ప్రియంగా పలకాలి. ఇలా అన్న మనువు ఎవరికీ అర్థం కాలేదు, ఎందుకంటే మనం చదవలేదు, చదవడానికి అవకాశం రాలేదు. కాబట్టి ఇప్పుడు తిరిగి ఇంకొకసారి మనం మనుధర్మశాస్త్రంలో చెప్పిన సనాతన ధర్మ నిర్వచనం సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః. అయ్యా, మరి రామాయణం మహాగ్రంథం అన్నారు, రామాయణం సర్వధర్మ శా శాస్త్ర సారమన్నారు, మరి దాంట్లో ఏమైనా చెప్పారా అంటే అందులో చెప్పిన ఒక సరళమైన, చాలా చోట్ల సనాతన ధర్మం అన్న పదాన్నే విషయం చెప్పడమైంది. మనము మైనాక హనుమత్ సంవాదంలో కృతే చ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతనః. మైనాకుడు వాళ్ళ పూర్వతరాలలో ఎప్పుడో మా తాతలకు రాముడి పూర్వతరంలో రఘువంశ మహారాజులు చాలా సహాయం చేశారంట. మీరు రామకార్యంగా వెళుతున్నారు కాబట్టి మీకు ఏదో కొంత సహాయం నేను చేస్తే నాకు తృప్తిగా ఉంటుందయ్యా, ఎందుకంటే నేను సనాతన ధర్మంలో ఉండాలి, ఉన్నాను, సనాతని అనిపించుకుంటున్నాను, అనిపించుకోవాలి. ఎవడో ఒకడు సనాతన ధర్మాన్ని నాశనం చేస్తాను అంటాడు, మనం వానికి ప్రతి సమాధానం కృతేచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతన. నీకు కొంత మేలు చేసిన ఎదుటివాడికైనా తరతరాలు మేలు చేయాలి, అలా జీవిస్తూ ఉండడమే సనాతన ధర్మం, సనాతని. మీరు ఇంకొక పురాణానికి వెళ్ళారనుకోండి, విశేషంగా ఇంకా సనాతన ధర్మం ఏ విధంగా నువ్వు అర్థం చేసుకోవాలి, దాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేసి నీ ఆచరణలోకి తెచ్చుకోవాలి అంటే నీకు ఏ ఏ గుణాలు కావాలి అని వివరిస్తుంది.
ఆ ఉదాహరణకు వెళ్ళామంటే సత్యం దమ తపశౌచం సంతోషశ్చ క్షమార్జవం జ్ఞానం శమదయాధానం ఏష ధర్మ సనాతనః అని పదకొండు గుణాలు చెప్తారు. సో ఇలా ఎన్ని ఆత్మగుణాలు కలగడమే సనాతన ధర్మం. ఆ గుణాలు ఏవో తెలుసుకొని వాటిని మనలో ఎంతవరకు యథాశక్తి ఉండేటట్లు ప్రతి అనుక్షణం జీవిస్తూ ఉండడమే. రాముడు అంటే ఎవడు? వాల్మీకి నారదుని అడుగుతాడు, బాబు ఇటువంటి పదహారు అద్భుతమైన గుణాలు ఉన్నవాడు ఎవడైనా ఈ ప్రపంచంలో ఉన్నారా అంటే అందులో చెప్పినవన్నీ ఇవే గుణాలు కదండి. అంతెందుకు, శివరాత్రి రోజు పిల్లవాళ్లకు తీసుకువెళ్ళి పెద్దలు నేర్పిస్తారు, నువ్వు నంది కొమ్ముల ద్వారా చూస్తేనే శివుడు నీకు దర్శనమిస్తాడు. అదేంటండి పక్క నుంచి చూసినా కూడా శివుడు కనిపిస్తున్నాడంటే, ఆ శివుడు కాదు నాయన, నంది ధర్మస్వరూపం. ఆ నందికున్న నాలుగు పాదాలు ఏవి అంటే సత్యం, అహింస, అస్తేయం, శౌచం అని వివరణ చెప్తూ అసలు సత్యం అంటే ఏంటి నాన్న అని అడుగుతాడు. అప్పుడు భూతహిత యథార్థ భాషణమేవ సత్యం. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా సత్యం బ్రూయాత్ అన్నాం, కానీ సత్యం అంటే ఏంటో చెప్పాలి కదా. భూతహిత, సర్వభూతహిత యథార్థ భాషణమేవ సత్యం. నాన్న నువ్వు మాట్లాడుతున్నప్పుడు, మనం మాట్లాడుతున్నప్పుడు, నేను మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వారికి నొప్పించకుండా మాట్లాడడం మాత్రమే కాదు, మంచి జరగాలి. ఎవరికి? ప్రపంచానికి మొత్తం మంచి జరగాలి. అటువంటి వాక్కు నీలో నుంచి రావాలి. ఆ వాక్కు మాత్రమే కాదు, ఉపలక్షణ న్యాయంగా తీసుకుంటే మనస, వాచ, కర్మణ ఇవన్నీ కూడా సత్యంగా ఉండాలి. అహింస లౌకికంగా తీసుకున్నామంటే అహింస పరమో ధర్మ ధర్మహింసో తథైవ చ. బాబు ఎవ్వరికీ కూడా బాధ కలిగించకుండా జీవించడమే మన సనాతన ధర్మం. కానీ ధర్మానికి అంటే ఇప్పుడు లౌకికంగానే తీసుకుందాము, చట్టం పరిధిలో జీవించేవాడు సనాతని, చట్టాన్ని అతిక్రమించే వాణ్ణి దండించడం కూడా సనాతన ధర్మమే. ధర్మం అన్నప్పుడు అహింస అన్నది ఇలా.
అస్థేయం అంటే ఒకరి వస్తువును ఆశించకపోవడమే అస్థేయం. స్వీకరించడం అస్థేయం వచ్చినా కూడా స్థాయిని బట్టి ఆశించకపోవడం మనస వాచ కర్మణ. శౌచం వివిధ శుభ్రత భౌతికదైన శౌచం మానసికం. శౌచం అన్న దాన్ని ఇంకా విశేషంగా తెలుసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ స్థూల శరీరానికి సంబంధించినది కాదు, శౌచం అనేది సూక్ష్మ శరీరానికి సంబంధించినది. మనస్సు సూక్ష్మ శరీరానికి అంటిపెట్టుకుని ఉంటుంది కాబట్టి మన శరీరం మాత్రం మనది కాదు. మనిషి అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాల సంఘాతమే మనిషి. ఇది ఇంకొకసారి మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు శౌచం గురించి మాట్లాడుతూ శౌచం అర్థశాస్త్రంలో విశేషంగా ఆర్జన మంచిగా ఉండాలి. అంటే నువ్వు ధర్మ మార్గంలో చట్టానికి న్యాయానికి లోబడి సంపాదించి ఏ దేశంలో ఉన్నావో ఆ దేశ రాజ్యాన్ని రాజ్యాంగాన్ని నువ్వు గౌరవించాలి. ఇది నాన్న సనాతన ధర్మం అన్నారు. ఇది సనాతన ధర్మం అంటే మనం చెప్పగలిగే నిర్వచనం. హిందూ అన్నారు. హిందూకు చాలా భౌగోళిక అర్థాలు కూడా చెప్తారు. ఏదో వాళ్ళు వచ్చారు, వాళ్ళు సానిహ అన్నారు. ఈ అర్థాలు మన దగ్గర శాస్త్ర సమ్మతం కాదు. ఏదో చెప్పాలి అనుకుంటే హిమాలయ సమారభ్యాం యావదిందు సరోవరం తం దేవ నిర్మితం రాష్ట్రం హిందుస్థానం ప్రౌచ్యతే అని చెప్పుకోవచ్చు. అవి హిమాలయాల నుంచి హిందూ సరోవరం వరకు ఉన్న ప్రాంతాన్ని విశేషంగా చెప్పారు. కానీ ఆ అంటే సూర్యవంశము, హిందూ అంటే చంద్రవంశము. సూర్య చంద్రవంశ రాజులు పరిపాలించిన భూభాగమంతా కూడా హిందువే అంటే సమస్త భూమండలము హిందువే. సో భౌగోళికంగా చెప్తే దానికి ఒక పరిమితి లేదు. కానీ విశేషత్వాన్ని జోడించాలి అంటే కొన్ని చోట్ల కొంత విశేషత్వం ఉంటుంది కాబట్టి దాన్ని హిమాలయ సమారాభ్యాం యావత్ ఇందు సరోవరం తం దేవ నిర్మితం రాష్ట్రం హిందుస్థానం ప్రోచ్యతే అనుకోవచ్చు. కానీ హిందువు అంటే మళ్ళీ ధర్మాన్ని తెలుసుకొని పాటిస్తూ జీవిస్తూ ఉండేవాడే హిందువు అన్నదే ముఖ్యమైన విషయం మనం గమనించాలి. ఎందుకంటే మనం ఇంతకు ముందు చెప్పుకున్న నిర్వచనాలలో మనస, వాచ, కర్మణ ఇవన్నీ పాటిస్తూ జీవిస్తూ ఉన్నవాడే హిందూ. అలా జీవించడానికి నేను సంపూర్ణంగా కృషి చేస్తాను, అలా జీవించే వాళ్ళను గౌరవిస్తాను, అలా జీవించాలన్న స్ఫూర్తితో నేను జీవిస్తాను అన్నది ముఖ్యం. సో కాబట్టి సనాతన ధర్మం అంటే శాస్త్రాన్ని బట్టి నిర్వచనం ఉంది. ఆ నిర్వచనాన్ని తీసుకుని మనం మొదట సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతనః అని సత్యాన్ని ప్రియంగా పలుకుతూ, ప్రియం కాబట్టి అసత్యాన్ని పలకకుండా ప్రియ సత్య భాషకులై ఉండడమే సనాతన ధర్మ జీవన విధానం. వే ఆఫ్ లైఫ్ అని ఇంగ్లీష్లో అంటుంటారు. అంటే ఇదే జీవన విధానం. కృతేచ ప్రతికర్తవ్యం, మంచి చేసిన వాళ్ళకి సదా మంచి చేస్తూ తరతరాలకు మంచి చేస్తూ జీవించడమే సనాతన ధర్మం. ఈ నిర్వచనం చాలు. ఇది మనం జీర్ణం చేసుకుని నలుగురికి చెప్పాలి. హిందూ హైందవం అన్న పదానికి సరళ నిర్వచనము, సమాధానము, అందులో ఉన్న జ్ఞానాన్ని, అది బోధించే గుణాలను మనము అర్థం చేసుకుని ఆ గుణాలను అలవరుచుకొని దృఢపరుచుకొని ప్రతినిత్యం ఆ గుణాలు భాషించేటట్లు జీవించాలి అనుకోవడమే సనాతన ధర్మం, హైందవం. ఈ నిర్వచనం మీకు ఎలా అనిపించిందో మీ స్పందనల ద్వారా, మీ సందేశాల ద్వారా సందేశాల ద్వారా తెలియజేయండి. ఇంకా చాలా నిర్వచనాలు ఉన్నాయి, వాటిని కూడా సందేశాల ద్వారా తెలియజేయండి. మొదటిగా మనం పరిభాషను పరిచయం చేసుకుంటున్నాం కాబట్టి సనాతన ధర్మం, హైందవం, హిందూ ఈ పదాలకు మనము కొంత శాస్త్రపరంగా నిర్వచనం చూడడం జరిగింది. ఎవరైనా కూడా ఏదైనా మాట్లాడితే మనము దానికి ప్రమాణం ఏంటి, మనుధర్మశాస్త్రం ప్రమాణమా, రామాయణం ప్రమాణమా, Mahabharat ప్రమాణమా, ఈ పురాణం ప్రమాణమా అని ఆ ప్రమాణాన్ని తెలుసుకొని ఆ ప్రమాణంలో చెప్పిన విషయాలను గురుముఖతః శాస్త్రీయంగా అధ్యయనం చేసి విషయాన్ని తెలుసుకొని నలుగురికి పంచే ప్రయత్నం చేద్దాము.
నమః పార్వతీపతే హర హర మహాదేవ. మానసం వాచికం పాపం కర్మణా సముపార్జితం శ్రీరామస్మరణేనైవ వ్యపోహతి న సంశయః. శ్రీరామ రామ రామ.